ఆనాటి పింక్ డైమండ్ నుండి నేటి నేతి కల్తీ వరకు, నేతిలో నాన్ వెజ్ కొవ్వును వాడిన కల్తీ వరకు తిరుమల దేవస్థానం చుట్టూ అనేక వివాదాలు, సుడిగుండాలు చుట్టుకుంటున్నట్టు చుట్టుకుంటున్నాయి. రాజకీయ ప్రయోజనాల కోసం మతభావాల్ని, ముఖ్యంగా భక్తుల మనోభావాల్ని ఒక రకంగా చెప్పాలంటే రాజకీయ పార్టీలు వాడుకుంటున్నాయి అనడానికి ఒక మంచి ఉదాహరణ ఇప్పటి నేతి కల్తీ వివాదం. ఒక రకంగా చెప్పాలంటే ఇది కుక్కను చంపాలంటే పిచ్చి కుక్కని ముద్ర వేసినట్టు భక్తుల మనోభావాలతోని ఇరుపక్కల రెండు రాజకీయ పార్టీలు, ఆనాటి అధికార పార్టీ వైసీపీ, ఈనాటి అధికార పార్టీ ముఖ్యంగా ఎన్డీఏ కూటమిలోని టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు ఈ నాటకానికి తెరదీసినాయి. ఒక రకంగా చెప్పాలంటే గత 5 ఏళ్ళుగా ఏం జరిగిందో చూసాం మనం. దాని ద్వారానే ప్రజలు అధికారాన్ని మార్పిడి చేసి వైసీపీ బదులు 151 సీట్ల వైసీపీని ఓడించి ఇటు పక్కన 164 సీట్ల మెజార్టీ ఇచ్చారు. ఆనాటి తప్పిదాలను గమనించే ప్రజలు తీర్పిచ్చినప్పుడు అటువంటి తప్పిదాలు మళ్ళీ చేయకుండా ఉండాలి. ఆనాటి అధికార పార్టీ పింక్ డైమండ్ చుట్టూ మొత్తం రాజకీయాలు దింపి tirumala tirupati దేవస్థానాన్ని కంపు కొట్టించింది. నిజంగా చెప్పాలంటే రాజకీయ ప్రమేయం ఎంత ఉందో మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత ఇప్పుడేమో ఈ నేతి కల్తీ వివాదం, ముఖ్యంగా ఆవు కొవ్వు నెయ్యి, ఈ వాటి పంది కొవ్వు నెయ్యి ఈ రకంగా వాడిన సందర్భం చూసాం మనం. దీన్ని ఇప్పుడే ఎందుకు తీసుకొస్తుంది మొట్టమొదటిగా అర్థం చేసుకోవాలి. మొన్నటిదాకా వరదల్లో వరద రాజకీయాలు చూసినాం. ఇప్పుడు అది పోయి తిరుమల చుట్టూ ఈ రాజకీయ వివాదం మరింత పెట్టరైపోతుంది. ఇందులో ప్రధానంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడో అధికార మార్పిడి జరిగింది. జూన్ 8, జూన్ 12 నాడు కొత్తగా ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చింది. 100 రోజులు కూడా పూర్తి చేసుకుంది. ఈ 100 రోజుల్లో ముఖ్యంగా హింసా రాజకీయాలు, పరస్పరంగా దాడులు, ప్రతి దాడులు ఇవన్నీ చూసినాం. ఆ తర్వాత 15 రోజులు అలో లక్ష్మణ అని విజయవాడ నగరం అల్లాడిపోయింది. అట్లానే ప్రజలందరూ హాహాకారాలు చేశారు. మొత్తం మీద వరదలో బురద రాజకీయాలు చూసినాం. ఇప్పుడు గత 10 రోజులుగా ఇది కొనసాగుతుంది. ఏంటంటే, ఆనాడు 17 జూలై నాడు మరి ఈ tirumala tirupati దేవస్థానం లడ్డూను పరీక్షించే ప్రయత్నం చేసిండ్రు. రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్ వచ్చిన తర్వాత, అంటే జూలైలో రిపోర్ట్ వస్తే, పరిశోధన జూలై రిపోర్ట్ వస్తే, ఇప్పుడు సెప్టెంబర్లో ఈ గొడవ ముందుకేసుకున్నారు. అందులో రాజకీయ ప్రమేయం లేకుండా, రాజకీయ ప్రయోజనం లేకుండా ఏ పని చేయరు అనడానికి మంచి ఉదాహరణ ఇది. ఎప్పుడో 2 నెలల క్రితం రిపోర్ట్ వస్తే మరి ఆల్మోస్ట్ ఆల్ 2 నెలల తర్వాత ఇప్పుడు ఈ వివాదాన్ని, అంశాన్ని ముందుకు ఎందుకు తీసుకొచ్చారు? ఒకటి, tirumala tirupati దేవస్థానంలో ఇప్పటిదాకా ఎన్ని కుంభకోణాలు జరిగినాయో తెలియదు కానీ మనకు హుండీలో లెక్కింపులో కుంభకోణాలు జరుగుతుంటాయి. మళ్ళీ మనకు దాని కార్యనిర్వాహక కమిటీలో ముఖ్యంగా ట్రస్ట్లో మన మెంబర్లు నియమించడం కూడా, అట్లాగే దాని చైర్మన్ నియమించే క్రమంలో అనాస్తికులను హేతువాదులు నియమించారనే ఒక ఆరోపణ, ఇవన్నీ ఎదుర్కొనే క్రమంలో చివరికి అందరూ కలిసి వాళ్ళ అంటే ఇన్ని రోజుల నుంచి మనకి ఇట్లాంటి ప్రసాదంలో ఇట్లాంటి కల్తీ జరిగిందని ఇప్పుడు తెలవడం వల్ల అందరూ తిన్నవాళ్ళమైనా కదా ప్రసాదం అంతా, మళ్ళీ ప్రతిసారి పరీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉంటుందా? ఒకసారి మనకు వెజిటేరియన్ అనే దాని మీద, ప్యూర్ వెజ్ అనే దాని మీద ఆకుపచ్చ గుర్తు ఒక సింబల్ వేసిన తర్వాత అందులో ఏం కలిపారనే ఆ పదార్థాలలో స్పష్టంగా ఉన్న తర్వాత మళ్ళీ ఈ రిపోర్టు అనే గందరగోళంతో ఎందుకు ముందుకు వచ్చారు అర్థం కావడం లేదు. ముఖ్యంగా వైసీపీని బదనాం చేయదలుచుకుంటే చాలా ఉన్నాయి. మూడు రాజధానుల విషయం ఉన్నది, లేకపోతే మనకు పోలవరం నిర్మాణం నత్తనడక ఉన్నది, అట్లాగే ప్రత్యేక హోదా సాధిస్తామని 22 25 సీట్లు ఇస్తే సాధిస్తామని దాని మీద చేయొచ్చు, రాజకీయంగా ఎన్నో చూసుకోవచ్చు. కానీ ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం, ముఖ్యంగా బాలాజీ అంటే ముఖ్యంగా శ్రీనివాసుడు అన్న వెంకటేశ్వరుడు అన్న అపారమైన గౌరవం, నమ్మకం ప్రజల్లో ఉంటుంది. ఆ మనోభావాలను దెబ్బతీసే క్రియనే ఇప్పుడు రాజకీయంగా జరుగుతుందని నేను అనుకుంటున్నాను. అందులో భాగంగా ఎప్పుడో రిపోర్ట్ వచ్చిందని, అది కూడా ప్రైవేట్ ఒక ఏజెన్సీ ఒక రిపోర్ట్ ఇచ్చింది. ప్రభుత్వము దీన్ని భూతద్దంలో చూపించే ప్రయత్నం చేస్తే నేను అనుకుంటున్నాను. భూతద్దంలో చూపించడమే కాకుండా మరీ మరీ ఒకదాన్ని ప్రస్తావించడం ద్వారా మరింత గందరగోళానికి, మరింత గబ్బుకు దారితీస్తుందని నేను అనుకుంటున్నాను. అందుకని ఇవాళ ప్రతిపక్షంలో, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వైసీపీని దెబ్బతీయడానికి చాలా చేయవచ్చు. 5 ఏళ్ల దాకా అధికారం మీకు ఇచ్చారు ప్రజలు. 5 ఏళ్ళలో నిర్మాణాత్మక ప్రతిపక్షంగా వాళ్ళు వ్యవహరించాలి, ఆ రకంగా ప్రభుత్వాన్ని ముందు తీసుకెళ్ళి అభివృద్ధి వైపు నడిపించాలి. ఈ చిల్లర మల్లర పంచాయతీలు ఇట్లాంటి వాటిని ముందట వేసుకుంటే ఒకరినొకరు వరదల్లో కానీ లేకుంటే ప్రసాదంలో కానీ ఈ గందరగోళం చేసే ప్రయత్నంలో అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు? నిజంగానే ఇది ఇంపార్టెంట్ సమస్య, దీన్ని ఎట్లా పరిష్కరించాలి? ముఖ్యంగా ఇప్పటికి కూడా ఇవాటికి ఆ ప్రసాదంలో వాడుతున్నది మరి పాత నెయ్యేనా? ఇప్పటిదాకా ఎవరైతే మనకు కల్తీ నెయ్యి ఎవరైతే చేశారో అదే నెయ్యిని వాడుతున్నారా, లేకపోతే మరి నెయ్యి సప్లై బంద్ చేశారా అనేది కూడా ఇంకొక మాట కూడా వస్తుంది. రేపు ఈ నెయ్యి సప్లైలో మరి 360, 320 టెండర్లలో గందరగోళం చాలా గమ్మత్తుగా ఉంటుంది. ఒకదాని విలువ మామూలుగా ఒక 10 రూపాయలు అటు ఇటుగా తేడా ఉంటుంది, కాదంటలేదు, కానీ వేల రూపాయల తేడా అయితే ఉండదు. 360 రూపాయలకి నెయ్యి సప్లై ఎట్లా సాధ్యమైంది అని ప్రశ్నిస్తున్న వాళ్ళు మరి రేపు పొద్దున 1000 రూపాయలు తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. 360 రూపాయల నెయ్యిలో 20 30 కమిషన్ తీసుకున్నారు వీళ్ళు, లేకపోతే పెద్ద ఎత్తున కుంభకోణం చేసింది అనుకుంటే రేపు 1000 రూపాయల కిలో నెయ్యి కొన్నప్పుడు అంతకంటే పెద్ద కుంభకోణం అవుతుంది కదా.
దీనికి అధికార పార్టీకి సంబంధించిన మరి పాల వ్యాపారం చేసే సంస్థలు వాటికి టెండర్లు ఇచ్చే ఆలోచన ఉందా అనే ఆలోచన కూడా వస్తుంది. అందుకని ఇక్కడ ఒకనాడు ఒకదాన్ని దెబ్బతీయాలంటే ఇంకో దాన్ని ముందుకు తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తారు, ఒకదాన్ని ముందుకు తీసుకెళ్ళాలని ఒకదాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తారు. గతంలో మనకు విజయ మన ఉత్పత్తుల్ని ముఖ్యంగా మనకు ఏదైతే సహకార సంస్థ ద్వారా, సహకార సంఘాల ద్వారా వచ్చిన పాల ఉత్పత్తుల సంస్థలను నాశనం చేసి వాటిని పెంచే, వాటి తగ్గించే క్రమంలో ప్రైవేటు పాల ఉత్పత్తిదారుల సంస్థలను పెంచాలనే ఆరోపణ కూడా గతంలో చంద్రబాబు నాయుడు ఎదుర్కొన్నారు. తన హెరిటేజ్ కోసం విజయ దాన్ని నాశనం చేశారని ఎదుర్కొన్నారు. చూసాం మనం, ప్రభుత్వ రంగ సంస్థను నాశనం చేశారనే మాట కూడా మనకు గతంలో ఉన్నది. ఇవన్నీ చూస్తే అర్థమైంది ఏంటంటే ఎదుటి పక్షాన్ని బదనాం చేయడమే ఒక ఎత్తు అయితే తమ వ్యాపార అభివృద్ధి కోసం ఇంకో రకంగా చేసుకునే క్రమం కూడా ఉన్నదని నేను అనుకుంటున్నాను. అంటే ఇవన్నీ కూడా పరస్పరం నాకు ఇది నీకు అది, క్విడ్ ప్రోక్రో. లేక రెండోది ఏంటంటే తాము అభివృద్ధి చెందాలంటే ఎదుటి వాళ్ళని అణచివేయాలి రెండోది. ఇట్లా చూసుకుంటే అన్నిటికీ మించి ప్రజల మనోభావాలను, ముఖ్యంగా భక్తుల మనోభావాలను దెబ్బతీస్తూ ఇవాళ నెయ్యి వివాదం కొనసాగుతుందని నేను అనుకుంటున్నాను. ఈ నెయ్యి వివాదంలో స్పష్టంగా ప్రభుత్వానికి నేను 3 సూచనలు చేయదలుచుకున్నాను. ఒకటేమో ఇప్పటికీ ఆ నెయ్యి వాడుతున్నారా లేదా, దాన్ని ఆపించారా లేదా, నెంబర్ 1 అది తేల్చాలి. రెండోది ప్రభుత్వ సంస్థల ద్వారా, అంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం అధికారిక ల్యాబ్ల ద్వారా లేకుంటే అధికార నిపుణుల ద్వారా ఈ నెయ్యిని ఆ పరీక్ష చేయించాలి, ఈ లడ్డూను కూడా పరీక్ష చేయించాలి. వాటి లడ్డును ఒకవేళ నిజంగానే చాలామంది భక్తులు ఎప్పుడో చాలా రోజుల కింద తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో లేకుంటే ఇతరత్ర పెట్టుకొని తిరుపతి ప్రసాదాన్ని పంచుతుంటారు. మహా అయితే 100 రోజులు అయింది కదా, 100 రోజుల క్రితం ఉన్న లడ్డు కూడా పరీక్షించవచ్చు మీరు ఆ రకంగా. రెండవది ఏంటంటే ఇప్పటికీ ఆ నెయ్యి వాడకుండా ఏమన్నా దాన్ని ఏర్పాటు చేశారా? వాడుతున్నట్టయితే మరోసారి తప్పు అవుతుంది, ఈ ప్రభుత్వం తప్పు అవుతుంది. ఎందుకంటే జూలైలో ఈ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, పోనీ అప్పటికి తెలియదు అనుకుందాం. ఇప్పుడు ఈ రోజు వాడుతున్న లడ్డూను పరీక్షించి మరి దానిలో కూడా కల్తీ ఉంటే దీనికి ఎవరు బాధ్యత వహించాలి? 100 రోజుల తర్వాత కూడా దాన్నే ఇంకా కొనసాగిస్తున్నారంటే ఆ టెండర్ రద్దు చేయడం కోసం బదనాం చేశారు అనే విషయం దీని ద్వారా రుజువు అవుతుంది. ఆ టెండర్ రద్దు చేయాలి, ఆ నెయ్యి తప్పు, నెయ్యి మంచిది కాదు అన్నప్పుడు ఏం చేయాలి? వెంటనే దాన్ని ఆపాలి. కొత్తగా లడ్డూలు చేసే ప్రక్రియలో మరి మంచి నెయ్యి వాడే ప్రయత్నం చేయాలి. ఇవి ఏమి చేయకుండా అదిగో పులి అంటే ఇదిగో తోక అని అంటే ఒక ఆరోపణ రాగానే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా దాన్ని నిరూపణ చేసుకొని దాన్ని చేసే ప్రయత్నం చేయకుండా ఇవాళ రాజకీయ ప్రయోజనాల కోసం ఇటుపక్క అటుపక్క ఒకరినొకరు విమర్శించుకుంటున్నారంటే ఇది పూర్తిగా రాజకీయంగా ఎదుటి పార్టీని దెబ్బతీయడానికి, అధికార పార్టీని దెబ్బతీయడానికి ప్రతిపక్ష పార్టీ, ప్రతిపక్ష పార్టీని దెబ్బతీయడానికి అధికార పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయి. నిజంగా ప్రజలకు ఈ అనుమానాలు పటాపంచలు చేయాలి. వచ్చే ఇప్పటి నుంచి ప్రసాదం తయారీలో మరి మరింత పారదర్శకత పాటించాలి, సరుకుల్లో నాణ్యత కూడా పరిశీలించాలి. ఇవన్నీ చేసి ప్రజలకు, ముఖ్యంగా భక్తులకు నమ్మకం కలిగించాలి. మేము తింటున్న ప్రసాదం మంచిదే అనే నమ్మకాన్ని కలిగించాలి. లేకపోతే ఒకసారి అపనమ్మకం ఏర్పడిన తర్వాత ప్రతిసారి ఇదే జరుగుతుంది. ఇది సరైనది కాదు.